కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతన్న మీకోసం నవంబర్ 24వ తేదీ నుండి 29వ తేదీ వరకు జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ఆదేశాలతో జగ్గంపేట నియోజకవర్గం గండేపల్లి మండలంలో వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి నిర్వహించడం జరిగింది. ఆఖరు రోజు 29వ తేదీన గండేపల్లి మండలం మల్లేపల్లిలో రాష్ట్ర కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్ గండేపల్లి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పోతుల మోహన్ రావు ఆధ్వర్యంలో మల్లెపల్లి గ్రామంలో అన్నదాత ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేస్తూ ఆధునిక వ్యవసాయ పద్ధతులను వివరించిన పోతుల మోహన్ రావు, ఆయన వెంట వ్యవసాయ శాఖ అధికారులు, కూటమి నాయకులు, రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
15 కేజీలు వేసాడు, 15 కేజీలు వేసాడు అంతే కదా. 15 కేజీలు అంటున్నారా? చెట్టుకి ఇస్తా నువ్వు ఇప్పుడు కాదు, అందుకే పెన్షన్ ఇవ్వట్లేదు నీకు బాబు. మొక్క అది కూడా ప్రాణం ఉన్న జంతు, ఈ వృక్షం. అది మనం ఎంత పిండి వేస్తే అంత తీసుకున్నది గాల్లో వదిలేదు, తీసుకోవద్దు, భూమి పాడైపోతుంది. మరి ఎలాంటి వ్యవసాయాలు చేయకూడదు. అవన్నీ మా ఆఫీసర్లు అందరూ చెప్తారు. అదే ఈ సీసీ రోడ్లు వేసామంటే తెలుగుదేశం గవర్నమెంట్లో వేసాం. ఆడవాళ్ళకి అమ్మా బస్ సర్వీస్ ఫ్రీ, జిల్లాకే మీ మేనిఫెస్టోలో జిల్లాకే ఫ్రీ అన్నాం. ఉండమ్మా నేను ఎక్కుతాను, నేను జిల్లాకే ఫ్రీ అన్నాం. జిల్లాకే ఫ్రీ అంటే రాష్ట్రం మొత్తం ఫ్రీగా తిరుగుతున్నారు, పెన్షన్లు ఇస్తున్నారు, హౌసింగ్ లోన్లు చేస్తున్నాం. ఏంటమ్మా ఏం పెన్షను 4,000 రూపాయలు ఇస్తున్నాం, 6,000 ఇస్తున్నాం, 10,000 ఇస్తున్నాం, 15,000 రూపాయలు కూడా ఇస్తున్నాం. ఏ రాష్ట్ర ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఇంత పెన్షన్ ఇవ్వట్లేదమ్మా. అది మన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం యొక్క ఇదే. మీరు అందరూ మర్చిపోకూడదు. Thank you. కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ నెల 24లో స్టార్ట్ అయింది కదమ్మా. 24 నుంచి 29 వరకు షెడ్యూల్ అండి. అంటే మా ఆఫీసర్లు, మా నాయకులు, మన నాయకులు, కూటమి నాయకులు అందరూ కూడా ఇంటింటికి వచ్చి మల్లేపల్లిలో ఏ వ్యవసాయాలు చేస్తున్నారు, మామిడి తోటల, ప్యాడియా, దుంప తోటల, చెరుకు తోటలు మనకు లేవు, వరి చేలు ఉన్నాయి. ఆ వ్యవసాయంలో ఉన్నటువంటి లోటుపాట్లు ఏంటి, వీళ్ళందరూ వ్యవసాయ అధికారులు. మీ పొలంలో జింక్ పాల్ట్ ఉందా, జిప్సం పాల్ట్ ఉందా, ఏంటండి, లేకపోతే ఎంఓపి పాల్ట్ ఉందా, లేకపోతే ఏంటి నత్రజని పాల్ట్ ఉందా, ఆ భూ సర్వే కూడా చేస్తారు. మీరు చేయించుకున్నారు ఎప్పుడైనా భూ సర్వే? మీలే మరి గవర్నమెంట్ భూ సర్వే చేయిస్తుంది. మట్టి సేకరణ వచ్చి మట్టి శాంపిల్ తీసుకుని ఆ ల్యాబ్కి వెళ్ళి మీ పొలంలో, మీ పామాయిల్ తోట ఉందండి, మీ చేతిలో మట్టి తీస్తారు. మట్టి తీసి శాంపిల్కి పంపుతాం. దాంట్లో ఏం లోపం ఉన్నదన్నది మీకు వస్తుంది రిజల్ట్. అది మనం చేసుకుంటే 10 టన్నులు వచ్చింది, 15 టన్నులు వస్తుంది. మనం పూర్వకాలం ఎన్ని ఎకరాల పొలం ఉంది మీకు?
3 ఎకరాలు ఉందండి.
ఏంటండి వ్యవసాయం? బొమ్మాయిలు. ఎంత వస్తుంది అండి ఈల్డింగ్?
ఏమి ఎంత వస్తుందో
అలా కాదండి, చెప్పండి అమ్మో. ఎకరం 10 టన్నులు వస్తుందా, 5 టన్నులు వస్తుందా, 6 టన్నులు వస్తుందా?
ఏమో టన్నులు ఎన్ని వస్తుందో కూడా నేను కొరవలు చేస్తున్నారా వాళ్ళు తెలిసి.
3 టన్నులు. 8 టన్నులు వస్తుంది. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పామాయిల్ రేట్ ఎలాగుందండి?
పామరేలు బాగానే ఉందండి. ఇది బాగానే ఉంది.
19,000 రూపాయలు నిలబెట్టేశారు. 19,636 రూపాయలు ఎంత ఉంది ఇప్పుడు?
ఉందండి.
ఏమండి, కూటమి ప్రభుత్వం వచ్చాక.
లేకపోతే 13,500 ఉండేది.
అయితే ఈ సిఎంఆర్లో ధాన్యం అమ్ముకున్న వాళ్ళందరికీ కూడా 48 గంటలు డబ్బులు పడుతున్నాయి. ఏంటండి, 48 గంటలు డబ్బులు అకౌంట్లో పడుతున్నాయి రైతుల అకౌంట్లో.
పడుతున్నాయండి. అవునండి,
సిఎంఆర్
పడుతున్నాయండి.
ఏ 15 రోజులు అయిందండి ఇచ్చి డబ్బులు పడలేదు అంటున్నాడు.
బేస్ చేసుకుని అమ్ముకున్న వాళ్ళందరూ కూడా
15 రోజులు అయిందండి.
రేటు కూడా 1,750 రూపాయలండి.
కాదు, 15 రోజులు అయిందండి ఇచ్చి.
ఉండండి, ప్రైవేట్గా 1,450 రూపాయలు అమ్మేసుకుంటున్నారు రైతులు.
అమ్మేసుకున్నారు.
1,450, 1,750 అంటే ఎంత నష్టపోతున్నారండి? 300 రూపాయలు నష్టపోతున్నాం. కనీసం 30-40 బస్తాలంటే, 30 బస్తాలంటే 10,000 రూపాయలు నష్టపోతున్నాం. ఆ డబ్బులు వస్తాయో రావో, ఆ మిల్లర్ ఇస్తాడో ఎవడో, ఆ ఏజెంట్ ఎవరో కమిషన్ దారుడు ఇస్తాడో ఎవడో కూడా తెలియదు.
ఏమన్నా డబ్బులు ఇచ్చేస్తా లేకపోతే ఎదిరిచ్చేస్తాడా?
మనం పచ్చిదానం అమ్మేస్తున్నామండి మనం ఇప్పుడు. వాళ్ళు ఆడితే ఎండబెట్టి ఇమ్మంటున్నారే.
నమ్ముకోండి, మరి శాతం ఉండాలి కదా, 17% ఉండాలి, తక్కువ ఉండాలి.
మరేమో
17% అయితే ఇస్తాం.
ఆరబెట్టాలి.
మీరేమో పైన వర్షం పడుతుంటే కింద కోసేస్తున్నారు, తెచ్చేస్తే మరి 20% 30% వస్తే మీరు తడి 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 అన్నం తింటారా?
ఇదేం చేస్తామండి, వానలో కోసేసారు. వర్షంలో కోసారు. మాకు వర్షం లేదండి మనకి.
మీరు పొడి అన్నమేగా తింటారా?
పొడి అన్నమేనండి. పొడి అన్నమే
అన్నదాత సిగ్గుబాబు డబ్బులు పండియ మీకు?
పడుతున్నాయి, పడుతున్నాయి.
పండియండి. ఎంత పండియండి?
ఎంత పడే తీయలేదు, పడతాయి.
అంటే డబ్బులు పని లేదు దీనికి.
అలా కాదు, తీసి కూడా నీకు పంట చెప్పాలి కానీ అలా కాదు, నువ్వు తీసి కూడా నువ్వు పంట అని చెప్పాలా?
లేవు, ఇస్తున్నారో లేదు పడతాయి. నాకైతే పడతాయండి.
అది ఎలా ఉందండి మన గవర్నమెంట్?
ఇప్పుడన్నా అవసరం వస్తే పడ్డాయండి.
కూటమి ప్రభుత్వం వచ్చాక బాగుందా?
బ్రహ్మాండం. ఎప్పుడు ఈ ప్రభుత్వంలో ఉన్నాం మేము.
మీరు ఉంటాం కాదు,
బాగా పలా చెప్తాడా?
పడ్డాయండి, పడ్డాయండి.
బాగుంది.
అవి అడిగిన దాన్ని చెప్పు. ఈ ప్రభుత్వంలోనే ఉన్నాం.
మీ పామాయిల్ తోట పిండి ఎన్నిసార్లు వేస్తున్నారు సంవత్సరానికి?
3 సార్లు వేస్తారండి.
3 సార్లు. ఏమేమి పిండిలు వేస్తున్నారు?
డిఏపి యూరియా అవి కలిపేస్తారండి.
యూరియా తగ్గించండి.
యూరియా తగ్గిస్తున్నారండి. వర్షానికే యూరియా
బోరాను మెగ్నీషియం వేస్తున్నారా?
వేస్తారండి.
బోరాను మెగ్నీషియం 6 నెలలకు 6 నెలలకి వేస్తున్నారు.
వేస్తారండి.
ఓకే, ఇంకేం అయితే పాల్ట్ ఏం లేదు, వ్యవసాయంలో అంతా బాగానే ఉంది, ప్రభుత్వం బాగానే ఉంది.
పాటు ఏం లేదు, వ్యవసాయం బాగానే ఉంది. ప్రభుత్వం అయితే బాగానే ఉందండి. ఈ ఏడు వర్షం లేక మా చేను ఎండిపోయిందండి.
వర్షాలు లేవులేండి, వర్షాలు మరి ఏం చేస్తాం?
10 ఎకరాలు చేను దేవుడు ఏం చేస్తున్నాం, శుభ్రంగా ఎండిపో వర్షం కానీ ఎండిపోయింది.
దేవుడి చేను ఎండిపోయినా పర్లేదు
మరి చిత్తి కట్టక్కర్లేదండి. 1,00,000 రూపాయలండి, 1,00,000 రూపాయలకి వెళ్తున్నాం.
మీకు. అలా కాదండి, పోయిన ప్రభుత్వంలో డ్రిప్ ఇరిగేషన్ కూడా మనకి ఇవ్వలేదు.
లేదు యువక పోయిందండి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఇప్పుడే కాదు, ఆయన 95లో ముఖ్యమంత్రి అయినా, 99లో ముఖ్యమంత్రి అయినా, 2014లో ముఖ్యమంత్రి అయినా, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ద్వారా 2025లో ముఖ్యమంత్రి, 24లో ముఖ్యమంత్రి అయినా ఎప్పుడూ కూడా రైతు కోసం పేదవాళ్ళ కోసం ఆలోచించే వ్యక్తి మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఆయన వచ్చిన వెంటనే డ్రిప్ ఇరిగేషన్, మనకి వాటర్, మీకంటే వాటర్ సఫిషియెంట్గా బాగుంటుంది. మా గోపాలపురం, రామయ్యపాలెం, మా ఊరు సింగరంపాలెం, కొన్ని గ్రామాల్లో వాటర్, అనంతపురం జిల్లా, కడప జిల్లాలో, రాయలసీమలో వాటర్ లేదండి.
మా చేతికాడ చూడండి కావం లేదు.
ఒక రెండు అంగుళాలు బోరు ఉంటే ఈ డ్రిప్ ఇరిగేషన్ పద్ధతి ద్వారా మనం ఇంచుమించు పామాయిల్ తోట అయితే ఒక 5-6 ఎకరాలు వ్యవసాయం చేసుకోవచ్చు.
హలో, వచ్చా గుడికాడ ఏం వచ్చారు?
అదే డ్రిప్ లేకపోతే మనకు ఏమీ కూడా 2
ఏ ఇక్కడ మోహన్ గారు రాలేదు వచ్చారు.
ఏం అంది
ఎకరాలు కూడా సాగు చేయలేని పరిస్థితి.
అవునండి.
మీ ఇంటికి వచ్చారా?
ఏంటంటే ఈరోజు ట్రాన్స్ఫార్మర్లు కూడా సబ్సిడీ మీద ఇస్తూ ఉంది ప్రభుత్వం.
మా ఇంటికాడా?
కరెంటు కూడా ఏంటండి 4-3 నెలల్లో పెట్టుకుంటే, అప్లికేషన్ పెట్టుకుంటే కరెంటు కూడా ఏర్పాటు చేస్తుంది ప్రభుత్వం.
అబ్బే, ఇగో మా మోహన్ రావు గారు వచ్చారు గుడికాడ మీటింగ్ జరుగుతుంటారు.
సోలార్ కరెంటు ఏర్పాటు చేస్తుంది. హౌసింగ్ కూడా సోలార్ పెట్టుకోమంటుంది, సబ్సిడీ ఇస్తున్నారు.
వచ్చారు, ఇగో మీటింగ్ జరుగుతున్నారు.
ఏంటండి ఇలాంటి ఎన్నో సౌకర్యాలు, ఒకటి కాదు.
ఏ ఇలా వస్తారా?
మొన్ననే మరి ఈ అన్నదాత సుఖీబాబా రెండో విడత రమారమి సుమారు ఇప్పటికి ఒక్కొక్కరికి 14,000 ఇచ్చారండి.
ఓయ్ రండి రండి. సరే, అలా ఇచ్చేసి వెళ్ళాలండి.
అంటే 20,000 ఇస్తా ఉన్నారు ఆయన. సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కలిపి ఆల్రెడీ 14,000 ఇచ్చారు.
సరే
రమారమి 46,80,000 రూపాయలు. ఏంటండి ఇలాంటి సౌకర్యాలు ఎన్నో చేస్తూ ఉన్నారు. యూరియా బత్తా ఒరిజినల్ రేట్ ఎంత తెలుసండి మీకు?
300 ఎంత ఉంది
ఒరిజినల్ రేటు 2300. ఉండండి ఉండండి ఉండండి, సబ్జెక్ట్ తెలాలి మీకు. యూరియా బస్తా ఒరిజినల్ రేటు 2300 అండి ఫ్యాక్టరీలో ఒరిజినల్ రేటు.
అక్కడ. అవునండి, అవునండి.
కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు సబ్సిడీ మనకి ఎంత ఇస్తుంది తెలుసండి? 1900 సబ్సిడీ ఇస్తున్నారు. చూడండి ఎంత నష్టం.
అలాంటి
ఆ యూరియా వాడి కొలిది, ఉండండి నేను చెప్తాను, యూరియా వాడి కొలిది భూమి పాడైపోద్ది.
పద్మే ఇంకా నయ్యండి మీరు.
ఏమండి ప్రభుత్వానికి ఆదాయం ఖర్చు అయిపోతుంది ఎక్కువ. అంటే కాంప్లెక్స్ కంట ఒక యూరియా బస్తా మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 1900 రూపాయలు ఒక బస్తాకి, 1960 రూపాయలు సబ్సిడీ ఇస్తుంది మనకి ఒక బస్తాకి.
వస్తాయి. అవునండి, బాగా.
ఉందండి మాకు తెలుసు కానీ అందరికి తెలుస్తుంది మరి.
ఏమండి అది మనకి 270 అనుకుంటాం మనం, 270కే మనం తెచ్చుకుంటున్నాం.
200 200 ఈ
అది గవర్నమెంట్ కంపెనీ వాళ్ళకి 1960 రూపాయలు కడుతుంది ఆ ట్యాక్స్. మన డబ్బులు అయ్యి మనం పన్నులు, రోడ్డు పన్నులు, ట్యాక్స్ పన్నులు, కుళాయి పన్నులు, నీటి పన్నులు, ఈ కరెంటు బిల్లు, మనం కట్టిన పన్నులే మళ్ళీ మన మీద భారం.
అవును. ఏడు
అందువల్ల యూరియా తగ్గించుకోండి, మందులు తగ్గించండి, సేంద్రీయ వ్యవసాయం మీద ఆధారపడదాం, రసాయనాలు తగ్గిందాం. కేవలం ముఖ్యంగా ఏంటంటే ఈరోజు జీవామృతం, సేంద్రీయ వ్యవసాయం పద్ధతి మీద కూరగాయలు పండించుకుందాం, వరి పండించుకుందాం. నిజంగా నేనే ఊడుస్తున్నా. ఫస్ట్ సంవత్సరం నాకు 10 బత్తాలు అయింది, రెండో సంవత్సరం 20 అయింది, ఇప్పుడు 30 అవుతుంది. సేంద్రీయ ఓన్లీ ఏమీ లేదు, ఆవు పేడ జీవామృతం తయారు చేసుకుని అది ఎదజల్లి చేలో జల్లి వేప మందు మందు కొట్టి ఇలా చేస్తే అది 30 బస్తాలు ఈల్డింగ్ వస్తుంది.
లేదండి. అలాగే సార్, క్రితం అన్నీ మీరు చెప్పిన అన్నీ చేసేవారండి. ఇప్పుడు సులువుగా ఉంటుందండి కదా, అలాగే జల్లిస్తేనే.
సులువుగా కాదు మనకే, అలా కాదండి, ప్రొడక్షన్ ఎక్కువ కావాలి.
మనం పెంచుకుంటున్నాం
ఎకరం 60 బత్తాలు పండేయాలి.
అదే అండి మరి.
60 బత్తాలు తినేసి 100 సంవత్సరాలు హౌస్ ఇస్తే భగవంతుడు 50 సంవత్సరాలకి పటాపా కట్టేస్తున్నాం బాబు ఆపు చేయడం.
అవునండి.
రండి.